నాగార్జునని చూస్తే చాలు అన్న బేబక్క ఇప్పుడు వంటగదిలో బిగ్ బాస్ హౌస్లో ఉన్నన్ని రోజులు పరిమితమై ఈ రోజు ఎలిమినేట్ అయి నాగార్జున దగ్గరికి అడుగు పెట్టేసింది. ఇక వచ్చాక ఒక్కొక్క హౌస్మేట్ కోసం మాట్లాడాల్సి ఉంటుంది. అలా మాట్లాడుతూ ఆఖరికి భాష కోసం చాలా ఎమోషనల్ అవుతూనే కనిపించేసింది. అయితే హౌస్లో ఉన్నన్ని రోజులు బాషాతో ఎంతో చక్కగా మంచి క్వాలిటీ టైంని స్పెండ్ చేసింది. వీరిద్దరూ కొన్ని రోజులకి ఎమోషన్ చేసేసే వాళ్ళేమో ఆడియన్స్ని, అలాగైతే కనిపించేవారు ఇద్దరు ఎంటర్టైన్మెంట్. ఇక వీరిద్దరిని బాగా మిస్ అవుతామని చెప్పుకోవచ్చు. ఇక వెళ్ళేటప్పుడు ఒక పనిష్మెంట్ కూడా హౌస్మేట్స్కి ఇవ్వాల్సి ఉంటుంది. అది ముఖ్యంగా మనందరికీ తెలిసిందే బేబక్క ఎవరికి ఇస్తుంది అనేది. ఇక నిఖిల్ కోసం కూడా కొన్ని విషయాలు షేర్ చేసుకోవడంతో పాటు ఇక మణికంఠకి చాలా ఓదార్పుని, ధైర్యాన్ని అందించడం అయితే కనిపించేసింది. ఇలా బేబక్క ఏ నెగిటివిటీ లేకుండా వెళ్ళిపోయిన కంటెస్టెంట్గా మిగిలిపోయిందని చెప్పుకోవచ్చు. మరి బేబక్క ఎలిమినేషన్పై మీ అభిప్రాయం ఏంటి అనేది తప్పకుండా కామెంట్ చేయండి. అలానే ఇప్పుడు ఈ ఎలిమినేషన్ తర్వాత నెక్స్ట్ ఎవరు వర్స్ట్ పర్ఫార్మర్గా ఎంపిక అవుతారనిపిస్తుందో కామెంట్ చేసి చెప్పేయండి.